మొన్న అద్దాలు చూపించుకోవడానికి శుక్రవారం ఒంగోలు వెళ్ళాం కదండి. ఒంగోలు వెళ్తే అక్కడ అద్దాలు ఇప్పుడు కాదమ్మా 2 రోజులు ఆగి రండి అన్నారు. అందుకని ఆర్డర్ ఇచ్చేసి వచ్చాము. ఇవాళ ఫోన్ చేశారు వచ్చి తీసుకెళ్ళండి. సరే అని చెప్పేసి ఫోన్ చేసినామంటే బయలుదేరాము. బయలుదేరితే 2:15కు బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి 5 అయింది కరెక్ట్గా. ఒంగోలు వెళ్ళేసరికి మా ఇంటికి నుంచి బయలుదేరి ఇంకా అక్కడ అద్దాలు తీసుకొని మళ్ళీ మా ఇంటికి సింగరాయకొండ వచ్చేసరికి 5:30 అయింది. 5:30కు వచ్చిన తర్వాత ఇక్కడంతా క్లీన్ చేసుకొని అసలు ఎక్కడ పట్టినా బల్లులు బల్లులు బల్లులు. ఏ తలుపు తీయడం భయం, ఏమన్నా వస్తువు కదిలేయడం భయం. బల్లులు ఉన్నాయి, చిన్న చిన్న పాము, ఒక పాము కూడా ఇంట్లో ఒక బల్లులు కంటించేది ఉంది, దానికి అంటుకొని చనిపోయింది. అంతే, మనుషులు లేకపోతే ఇలానే ఉంటుంది. ఇక్కడికి వచ్చామంటే చేతి నిండా పని, అసలు చేయలేక అల్లాడిపోతున్నాం. నేను తక్కువ చేస్తున్నాను, మా వారైతే మాత్రం చాలా చేస్తున్నాడు. ఎందుకంటే అంత చండాలంగా ఉంది. మొన్న చూపించాను కదా వీడియోలో, పురుగు బుట్ట చేరే సమయం అయితే వచ్చేసింది. ఈసారి అయితే మాత్రం శుభ్రంగా క్లీన్ చేయాలనుకుంటున్నాము. ఎందుకంటే క్లీన్ చేయకపోతే పాములు ఇవన్నీ చేరిపోతాయి. మళ్ళీ ఇప్పుడైతే 7 అయింది బయలుదేరటానికి. 7 గంటలకు మళ్ళీ బయలుదేరి ఇంటికి వెళ్ళాలి. ఇదండి వాటి వీడియో.